Welcome to YouTube BABAI YNR channel. ప్రియ రైతు బంధువులారా, కోఆపరేటివ్ సొసైటీలో మనం లోన్ ఎలా పొందాలి, పైన చూపించిన విధంగా ఈ 4 రకాల లోన్లు ఒకరికి ఇస్తారనేటువంటి తమ్మునైలో చూపించిన విధంగా మీకు ఈ చిన్న వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. సోదరులారా, ముందుగా మనం లోన్ ఏ రకమైన లోన్ తీసుకోవాలన్నా సరే మనకు ఒక మెంబర్ అనేది కావడం జరుగుతుంది. ఈ మెంబర్గా చేరాలంటే మనకి సొంత భూమి లేదా కౌలు భూమి ఉండాలి. మరి దీనికి షేర్ ధనం మనం నమోదు చేయించుకుంటే మన సొసైటీలో మనకి 330 రూపాయల నుంచి 500 వరకు అది సొసైటీని బట్టి మారుతూ ఉంటుంది. మెంబర్గా చేసి ఒక జనరల్ నెంబర్ మీకు ఇస్తారు. ఈ జనరల్ నెంబర్ మీద కానీ భవిష్యత్తులో లోన్స్ మీద మీకు మీ పేరును తీసుకునే అవకాశం ఉంటుంది. మరి ఇందులో చూసినట్లయితే మరి బంధువులారా, కోఆపరేటివ్ అనేది చాలా మంచి సంస్థ, మీరు కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో క్రాప్ లోన్ అనేది చూసినట్లయితే దీనికి ఎస్టీ లోన్ అని, KCC లోన్, క్రాప్ లోన్ అని కూడా అంటారు. ఇది ఒక పైన చూపించిన విధంగా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం మన దగ్గర ఉంచుకొని ఏ ఇతర బ్యాంకులోనూ కూడా మనకు లోన్ ఉండకుండా ఉంటే కనుక ఈ క్రాప్ లోన్ అనేది ఇది కూడా ఆ సొసైటీకి శాంక్షన్ ఆర్డర్ మీద ఆధారపడి ఉంటుంది. అలా ఉన్నట్లయితే మీకు ఎకరానికి 34,000 రూపాయల వరకు ఇవ్వడం జరుగుతుంది. తక్కువ వడ్డీ బంధువులారా, ప్రతి సంవత్సరం రెన్యువల్ చేయించుకుంటే ప్రభుత్వ రైతు కూడా 1,00,000 రూపాయల వరకు మీకు అందడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా అంటే KCC లోన్తో పాటుగా LT loan కూడా ఇస్తారు. ఇది అదే ఎకరం మీద 2 లక్షల వరకు మీకు ఇస్తారు. పైన చూపించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు మరి మీ దగ్గర ఉంచుకొని సిబిల్ స్కోర్ అయితే బాగుంటే కనుక 2 లక్షల వరకు ఇస్తారు. ఇది 5 సంవత్సరాల కాలపరిమితితో 5 వాయిదాలతో మీకు తీరిపోవడం జరుగుతుంది. గమనించండి బంధువులారా, ఇది చాలా మంచి లోన్. ఇది 5 సంవత్సరాలు తీరిపోతుంది. పైన వీడియోలో చూపించిన విధంగా అన్నీ కూడా మీకు లోన్ శాంక్షన్ అవ్వాలంటే ఖచ్చితంగా శాంక్షన్ ఆర్డర్ ఉండాలి, అది గమనించాలి మీరు. దీంతో పాటుగా ఈ LT లోన్తో పాటుగా ఎస్టీ అదర్ లోన్ కూడా, అంటే ఇప్పుడు LT ఇస్తారు, KCC క్రాప్ లోన్ కూడా, ఈ రెండు మీకు ఇస్తారు. దీంతో పాటుగా ఇంకో లోన్ ఉంది ఎస్టీ అదర్ లోన్, ఈ 3 లోన్లు మీకు ఇస్తారు. దీనికి కూడా సేమ్ LTలో ఇచ్చిన డాక్యుమెంట్స్ సరిపోతే అదే ఎకరం మీద ఇంకో 2 లక్షలు ఇస్తారు. ఇది ప్రతి 3 నెలలకి వడ్డీ కట్టవలసి ఉంటుంది. మరి కట్టకపోతే మిగిలిన 9 నెలలకి కట్టే వడ్డీ మీద అపరాధ వడ్డీ కట్టవలసి ఉంటుంది. అదే ఇక్కడ ఉన్నటువంటి చిన్న విషయం గమనించాలి. దీనికి కూడా శాంక్షన్ ఆర్డర్ ఉండాలి. శాంక్షన్ ఆర్డర్ ద్వారానే మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఎస్టీఆర్తో పాటు ఈ 3 లోన్లు కూడా ఒక ఎకరం మీద మీకు ఇవ్వడం జరుగుతుంది. అతి ముఖ్యమైనది అందరికి ఉపయోగపడేది రైతు నేస్తం. ఇది ఎకరానికి 8 లక్షల వరకు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది 10 సంవత్సరాల్లో ఏదైతే LT డాక్యుమెంట్స్కి మనం ఇచ్చామో అవే డాక్యుమెంట్స్ ద్వారా ఒక ఎకరానికి 8 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా LT వలె 10 సంవత్సరాల్లో 10 వాయిదాలతో తీరిపోవడం జరుగుతుంది. ఈ లోన్ ఇవ్వాలన్నా శాంక్షన్ ఆర్డర్ ఉండాలి ఖచ్చితంగా సొసైటీకి. గమనించండి బంధువులారా, ఇది రైతులకు ఎంతో ఉపయుక్తమైంది. పైన చెప్పుకున్న 3 లోన్లను ఒక లోను అంటే క్రాప్ లోన్ మరి ఇది మాత్రం ఇస్తారు, మిగతా 2 లోన్లు మీకు ఇవ్వరు. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్రియ బంధువులారా. మరి సొసైటీ అనేది సిబిల్ స్కోర్ చూడడం జరుగుతుంది. సిబిల్ బాగుంటే మీకు అన్ని లోన్లు ఇస్తారు. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నన్ను ఆశీర్వదించండి. అదే ఒక లైక్ అండ్ షేర్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్.